అందరికీ నమస్కారం అండి. Star X network గురించి చాలామంది అడుగుతున్నారు, సార్ ఇందులో ఎట్లా రిజిస్ట్రేషన్ కావాలి అని. సో నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, బట్ అందులో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చెప్పలేదు. జస్ట్ దాని వైట్ పేపర్ గురించి చెప్పడం జరిగింది. అయితే ఏ విధంగా రిజిస్టర్ కావాలో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దామండి. ఏం లేదండి, ఇప్పుడు వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ ఫస్ట్ ఓపెన్ చేయండి. ఇలా లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ Star X network అని ఉంది, అవునా? దీన్ని గెట్ అని కొట్టండి. లేకపోతే మీరు ఏం చేస్తారంటే ప్లే స్టోర్కి వెళ్ళైనా సరే మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ వివో అఫీషియల్ యాప్ స్టోర్ నుంచి ఇది ఇన్స్టాల్ అవుతుంది. ఒకవేళ ఇందులో నుంచి అవసరం లేదు అనుకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏం లేదండి, మనము ఏం చేయాలంటే రిజిస్టర్ అని ఉంది కదండి, పైన రిజిస్టర్ అని చూడండి, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనము ఒక ఫుల్ నేమ్, మన ఫుల్ నేమ్ ఉంటుంది కదా, అది ఇచ్చుకోండి. ఓకేనా? సో ఫుల్ నేమ్ ఇచ్చేసాం. ఓకేనా? యూజర్ నేమ్ కూడా పెట్టేసాం. ఇప్పుడు ఇన్వైట్ కోడ్ అని అడుగుతున్నారు. ఈ ఇన్వైట్ కోడ్ కింద మీరు ఏం చేస్తారంటే, నేను ఏదైతే లింక్ ఇచ్చానో అందులో ఇన్వైట్ కోడ్ రాకపోతే మీరు ఒక పని చేయండి, Prakash zero eight zero eight nine ఈ విధంగా ఒక ఇన్వైట్ కోడ్ని, నా యొక్క ఇన్వైట్ కోడ్ని ఇవ్వండి. ఓకే, తర్వాత మెయిల్ అడ్రస్ అడుగుతున్నారు. ఒక మెయిల్ అడ్రస్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? చేసుకున్న తర్వాత ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోమని అంటుందన్నమాట. సో పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకుందాం. ఇలా పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకున్న తర్వాత సైన్ అప్ ఉంది కదండి, సైన్ అప్ మీద క్లిక్ చేయండి. చూసారా ఎంత సింపుల్ గా సైన్ అప్ అయిందో? సో ఇంకా ఇందులో ఏం చేసేది లేదండి, మనము సింపుల్ గా మనము రిజిస్టర్ అయిపోవచ్చు. సో నా కోడ్ వాడినందుకు మీకు ఒక స్టార్ ఎక్స్ కాయిన్ అనేది వస్తూ రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు హైలైట్ అవుతుంది కదా, గోల్ గా తెల్లగా three zero point three one two five ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి, మైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? చూడండి యాడ్ వస్తుంది. యాడ్ తర్వాత ఇక మీకు తెలిసిందే, యాడ్లు వస్తూ ఉంటాయి మనం ఒక్కసారి మైనింగ్ ఓపెన్ చేస్తే. సో మైనింగ్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి అనేది కూడా ఇప్పుడు క్లియర్ కట్ గా చెప్తాను. సో యాడ్ అయిపోయిందండి. ఇప్పుడు యాడ్ ని కట్ చేస్తున్నాము. కట్ చేసిన తర్వాత ఇక్కడ enjoying Star X rate now maybe later అంటూ మన ఇష్టం, నో thanks అని కూడా కొట్టవచ్చు. ఆ తర్వాత ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయిపోయింది చూడండి, గ్రీన్ గ్రీన్ మార్క్ లో కనిపిస్తుంది zero point three one two five per hour అని. సో ఇక్కడ మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇక్కడ మీరు చూసినట్లయితే వైట్ పేపర్ వైట్ పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఏ ప్రాజెక్ట్ కైనా. నేను టోకనామిక్స్ ని లాస్ట్ వీడియోలో హైలైట్ చేశాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. జస్ట్ తొమ్మిది కోట్ల స్టార్ ఎక్స్ టోకెన్స్ మాత్రమే ఉన్నాయండి. నైన్టీ మిలియన్ అంటారు. ఇది బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద వస్తుంది. సిక్స్టీ పర్సెంట్ మైనర్స్ కి ఇస్తున్నారు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎకో సిస్టమ్ పార్ట్నర్షిప్ కి, అలాగే ఫిఫ్టీన్ పర్సెంట్ కోర్ టీమ్ కి ఇస్తున్నారు, five percent community growth, five percent development reserve అనమాట. ఇక హాల్వింగ్ వచ్చేసి ఇప్పుడు ఈ ఫిబ్రవరి నైన్టీన్త్ కి హాల్వింగ్ ఉందండి. హాల్వింగ్ అంటే మీకు తెలుసు కదా, సగానికి తగ్గిపోతాయి అనమాట మనం మైన్ చేసే కాయిన్స్ ఏవైతే ఉంటాయో. ఓకేనా? ఇక్కడ చూడండి, హాల్వింగ్ రేషియో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. ఇప్పుడు జీరో పాయింట్ త్రీ వన్ వస్తుంది కదండి, next zero point one five వస్తుంది. ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి నైన్టీన్ అనమాట, చాలా దగ్గరలోనే ఉంది. సో ఈ లోపల రిజిస్టర్ అయిన వాళ్ళు చాలా చాకచక్యంగా కాయిన్స్ ని కొంచెం ఇంకొక ఆరేడు రోజులు టైం ఉంది కదా, ఆరు రోజులు ఉంది మేబీ. సో ఈ ఆరు రోజుల్లో ఎంతో కొంత కాయిన్స్ ఎక్కువగా గెయిన్ చేసుకుంటారు. ఆ తర్వాత హాల్వింగ్ అయిన తర్వాత మళ్ళా మళ్ళీ మీరు ఎక్కువ గెయిన్ చేసుకోలేరు అనమాట. అర్థమైందా? సో నేనేమంటున్నానంటే ఈ స్టార్ ఎక్స్ అనేది చాలా బాగుందండి ప్రాజెక్ట్. ఎవరైనా రిజిస్టర్ కావాలంటే ఇమీడియట్ గా రిజిస్టర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఓకేనా? టైం టు టైం ఏమైనా అప్డేట్స్ ఉంటే కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట సింబల్ కూడా నొక్కి పడేసేయండి. మంచి మంచి అప్డేట్స్ మళ్ళా మీ ముందు ఉంచుతానండి. అంతవరకు మీ ప్రకాష్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you అండి, thank you so much.